వంకాయ పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పెద్ద వంకాయ ఒకటి, అలాగే 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లిని స్టవ్ మీద కాల్చుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక బౌల్లోకి వేసుకుని ఇలా వంకాయ అలాగే వెల్లుల్లి చల్లారిన తర్వాత తొక్కు తీసుకుని అదే బౌల్లోకి వేసుకుని చేత్తో కానీ లేదా పప్పు రుబ్బుతో కానీ ఇలా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర తరుగు, తగినంత ఉప్పును వేసుకుని మళ్ళా లైట్గా ఇలా మ్యాష్ చేసుకోండి పప్పు రుబ్బుతో. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు బెల్లంను వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయను తుంచుకుని వేసుకుని వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇది వేడిగా ఉండగానే పచ్చి పులుసులో వేసుకుని పైన కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోండి. ఇది రెడీ అయ్యింది.